ఇండియాలో ఉన్న బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ లో Prabhas ఒకరు. ఆఫ్ స్క్రీన్ లో ఆయన ప్రవర్తన, మంచితనం చూసి ఇతర హీరోల అభిమానులు సైతం ఆయనను ఇష్టపడుతూ ఉంటారు. వివాదాల జోలికి పోవడం గానీ, అనవసరమైన పబ్లిసిటీ స్టంట్స్ చేయడం కానీ Prabhas చేయరు. అందుకే ఆయన అందరి డార్లింగ్ అయ్యారు. అలాంటి Prabhas తాజాగా చేసిన ఓ పని మాత్రం ఆశ్చర్యం కలిగిస్తోంది. Prabhas పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడా అని ఆయన అభిమానులతో పాటు సినీ అభిమానులంతా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో Prabhas సడన్ గా పెళ్లి గురించి హింటిస్తున్నట్లుగా ఇన్స్టాగ్రామ్ లో ఇటీవల ఓ స్టోరీ పెట్టాడు. డార్లింగ్స్, మొత్తానికి ఒక స్పెషల్ పర్సన్ జీవితంలోకి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ Prabhas అందులో రాసుకొచ్చాడు. దీంతో Prabhas పెళ్లి ఫిక్స్ అయిందని, లైఫ్ పార్ట్నర్ ని త్వరలోనే పరిచయం చేయబోతున్నాడని భావించారంతా. కానీ అది సినిమా ప్రమోషన్ అని తెలిసి అందరూ షాక్ అయ్యారు. Prabhas నటిస్తున్న తాజా చిత్రం Kalki two eight nine eight A D June ఇరవై ఏడున విడుదల కానుంది. ఇందులో Prabhas భైరవగా కనిపిస్తుండగా ఆయన ఉపయోగించే అడ్వాన్స్డ్ వెహికల్ బుజ్జిగా కనిపించనుంది. తాజాగా Bujji Role గురించి అప్డేట్ వచ్చింది. దీంతో ఈ బుజ్జి గురించి ఇన్స్టాగ్రామ్ లో Prabhas స్పెషల్ పర్సన్ అని రాసుకొచ్చాడని అర్థమైపోయింది. Prabhas స్థాయికి ఇలాంటి ప్రమోషన్స్ అవసరం లేదు. నిజానికి ఆయన కూడా సినిమా కోసం ఇలాంటి పబ్లిసిటీ స్టంట్స్ చేసే రకం కాదు. అలాంటి Prabhas ఓ సినిమా ప్రమోషన్ కోసం ఇలా పెళ్లి అన్నట్లుగా అటెన్షన్ క్రియేట్ చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. Prabhas పేరే ఒక బ్రాండ్. ఆయన సినిమాలకు ఇటువంటి ప్రమోషన్స్ అవసరం లేదు. డార్లింగ్ తన స్థాయిని మరిచి ఇలాంటి పబ్లిసిటీ స్టంట్స్ చేయడం అవసరమా అని అభిమానులు సైతం అభిప్రాయపడుతున్నారు.